శ్రీమాత్రే నమ శ్రీగురుభ్యో నమ ఈ యొక్క మార్చి పదిహేనవ తారీఖు నుండి ప్రారంభమై ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు కూడా సూర్యగ్రహ మీన సంక్రమణం జరుగుతున్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం తదుపరి తులారాశి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు కూడా తులారాశి వారికి సంబంధించి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం తులారాశి వారికి సంబంధించి ఈ సమయంలో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు గృహిణులు చాలా బిజీగా చాలా ఆనందకరంగా ఉండేటువంటి సమయం ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే వారి యొక్క పరిస్థితి సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని అంటే వీరి పని వీరు చేసుకుంటే వీరి పని గురించి వెనకాల మాట్లాడే వాళ్ళు విపరీతంగా అక్కసు వాళ్ళు వీరికి విపరీతంగా దిష్టి తగిలేట్టుగా మాట్లాడే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు మీ పాటికి మీరు పని చేసుకుంటూ వెళ్తుంటే అబ్బా నిన్న ఈ పని చేశాడు ఇవాళ ఈ పని చేశాడు పలానా రోజు ఈ వస్తువు కొన్నాడు ఫలానా భూమి కొన్నాడు అని చెప్పి అవి చేయడానికి అవి కొనడానికి అక్కడ దాకా వెళ్ళడానికి మీరు ఎంత తాపత్రయపడ్డారు ఎంత కష్టపడ్డారు ఎంత శ్రమించి మీరు ధనాన్ని వెచ్చించాలనే విషయాన్ని ఎవరు చూడరండి కేవలం వాళ్ళకి కావాల్సింది ఏమిటి మీ మీద అక్కసు వెళ్ళబుచ్చడం మాత్రమే కాబట్టి వీలైనంత వరకు కూడా కరుంగలి మాల్ లాంటివి ధరించండి చాలా మంచిది నిత్యము కూడా అమ్మవారి ఆరాధనలో ఉండండి మీకు సమయం దొరికింది ఇంట్లో పొద్దున్నే పూజ చేసుకోవడానికి టైం లేదు ఆఫీస్కి వెళ్ళారు టైం దొరికింది అలా కూర్చుంటే కాలకున్న చెప్పులు ఇప్పేయండి వీరైతే వాష్రూమ్కి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కాళ్ళకున్న చెప్పులు విప్పేసి అలా కూర్చొని శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అని యథాశక్తి నేను ఇన్ని చదవాలి అని పెట్టుకోకండి ఎందుకంటే మనం సంఖ్యాబలంతో ఏదైనా జపమాలతో కౌంట్ చేసిన దానికంటే కంటే కూడా యథాశక్తి అని ఏ మంత్రం చదివిన పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రం చదివిన ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రం చదివిన విపరీతమైన ఆరా పెరుగుతుంది శక్తి పెరుగుతుంది మీ పనులు మీరు ధైర్యంగా చేసుకోగలరు మందబుద్ధిగా ఉండేటువంటి వాళ్ళు చాలా చాలా తేజోవంతంగా మారుతారు ఈ నిరాశ నిస్పృహ అలసట ఇవన్నీ కూడా పోతాయి మిమ్మల్ని విసిగించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు ముఖ్యంగా అన్ని వర్గాల వారికి సంబంధించి చెబుతున్నా మిమ్మల్ని విసిగించే వాళ్ళు ఉంటారు ఇంట బయట స్నేహితుల్లో తెలిసిన వాళ్ళలో చాలా మందిలో ఉంటారు ఎలా అంటే మీ పని మీరు చేసుకుంటూ ఉంటే గతంలో ఉన్నంత ఫ్రీగా లేడు గతంలో ఉన్నంత బాగా మాట్లాడట్లేదు వీడికి బాగా పొగరెక్కువైపోయింది అని ఫోన్ చేసి ఏం చేస్తున్నారు ఎందుకు మాట్లాడట్లేదు అనేటువంటి ధోరణిగా వారు వారి యొక్క విషయాన్ని వెళ్ళబరుస్తూ ఉంటారు ఇదంతా కూడా గ్రహ సంచారం వలన షష్ఠ గ్రహ కూటమి రాబోతుంది అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఎంత మంత్ ఎంత మంత్రం చదివితే అంత శక్తి పెరుగుతుంది కాబట్టి అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి ఎలాంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు గృహిణులు అలాగే ఉద్యోగులు వ్యాపారస్తులు అందరికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అదమంలో అదమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవునితో దీపం పెట్టండి ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది అది పిల్లలకు వినిపించండి అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది ఆదిదేవ నమస్తాకర ప్రభాకర నమో వస్తుతే ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకొని ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర ఎందుకంటే వారం అంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదు తెలియదు కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎట్టి ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది చదివినటువంటిది బాగా గుర్తుంటుంది ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తినిస్తుంది ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది యక్షాయ కుబేరాయ వైశవలాయ చాధన ధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం ఇక మనకి ఈ యొక్క గృహిణులు ఉద్యోగస్తులు విద్యార్థులు వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితోని విధానం అనమాట అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తాను రోజులు నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం మంచిది ఏకాదశం చేస్తాం ఇరవై ఒకటి చేస్తాం నలభై ఒక్కసార్లు చేస్తాం దాన్ని బట్టి సమయం ఉంటుంది ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి విశేష సఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అమ్మాయిలైతే భరపాశుపదము అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం రుద్రహోమం ఉంటుంది ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము పాశుపత అభిషేకము చేస్తున్నాం ఇక ఎవరికైతే డివర్స్ కేసులు గాని కోర్టు కేసులు గాని గొడవలు విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం ఆసక్తి కలవారు కేవలం వేణుడు పదహారు కడితే సరిపోతుంది సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు అలాగే ఎవరికైనా సరే వారంత వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో వారి చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న గ్రామాన్ని సంప్రదించవచ్చు అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది ఆన్ సైడ్ వెళ్లే వాళ్ళు కూడా అరుణపారాయణం చేయించుకోవడం చాలా మంచిది పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము సాయంత్ర సమయంలో కాలభైర వార్షికం చదవడం చాలా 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 మంచిది మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ అంతర్దశ విదశ లగ్నం నుంచి పంచమ కోన కేంద్ర నవమ దశమ ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారో ఎలాంటి సంచారం ఉంటుంది ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలలో మీకు జాతకం అందియడం జరుగుతుంది దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది ఈ యొక్క జనులందరూ కూడా చాలా మంది నరఘోష నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికన్నా కావాలంటే వారి అడ్రస్ కి డెలివరీ చేస్తున్నాము డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది పూజాది క్రత ఛార్జ్ లేదు కరుంగలి మాలకు మాత్రం వెయ్యి ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరికీ కూడా సర్వే జన సుఖినో